హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు meeshoలో తీసుకున్న కొన్ని శారీస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఇందులో ఏ saree నచ్చినా కూడా తప్పకుండా తీసుకోవచ్చండి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా subscribe చేసుకొని చూడండి. subscribe చేసిన వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని సింబల్ కనిపిస్తుంది. ఆల్ అని సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. వెంటనే వీడియో చూసేయచ్చు. తప్పకుండా ఆల్ అని సింబల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? saree వచ్చేసి పర్పుల్ కలర్ చూడండి. saree అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ తెప్పించాను. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది అనమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను. ఇదంతా కూడా డోలా ఫ్యాబ్రిక్ అండి. కింద వచ్చేసి సీక్వెన్స్ వచ్చింది చూడండి, ఇలా సీక్వెన్స్ వచ్చింది, టెంపుల్ డిజైన్ వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చింది చూడండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గానే ఉంది. రేయన్ క్లాత్ అనమాట. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. saree అంతా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి బార్డర్ వస్తుంది, బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది చూడండి. చూడండి కింద వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది. saree అయితే సూపర్గా ఉంది. saree అంతా ఇలాగే డిజైన్ ఉంటుంది చూడండి. చూడండి saree అయితే కట్టుకుంటే మంచి లుక్ ఉంది. చాలా చాలా బాగుంది, యూనిక్గా ఉంది. తప్పకుండా కావాలనుకుంటే తీసుకోవచ్చండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది, కట్టుకుంటే చాలా బాగుంది చూడండి. saree అయితే ఇలా వస్తుందండి. చాలా బాగుంది saree అయితే. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చండి. గుడ్ క్వాలిటీతో ఉంది, చాలా బాగుంది saree అయితే ఎక్సలెంట్గా ఉంది. saree అంతా ఇలాగే ఉంటుంది. కింద నుంచి పైన నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తుందండి, అంతా ఇలా వస్తుంది. సూపర్తో ఉంది saree అయితే. కొంగు కూడా ఇలా వస్తుంది చూడండి. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. కొంగు కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. కింద వచ్చేసి ఇలా వస్తుంది చూడండి కొంగుకు. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చు అండి. గుడ్ క్వాలిటీతో ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అసలు బ్యాక్ ఫ్రంట్ డిఫరెంట్ అనేది ఏం తెలియదండి. చాలా బాగుంది, గుడ్ క్వాలిటీతో ఉంది. మిస్ అవ్వద్దండి. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ శారీస్ ఇప్పుడు ఎక్కడ చూసినా బాగా వైరల్ అవుతున్నాయండి. తెప్పించాను, చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, థిక్ పర్పుల్ అనమాట. saree అయితే ఎక్సలెంట్గా ఉంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, డిజైన్ అంతా ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది చూడండి. మ్యాంగో డిజైన్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. saree అంతా ఇలాగే ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, పూనం క్లాత్ అండి. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఎక్కడ చూసినా ఇవే కడుతున్నారు. షాప్లలో కూడా కాస్ట్ అయితే చాలా రేట్ ఎక్కువే చెప్తున్నారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. ఇది కట్టుకొని కూడా చూపిస్తానండి. బ్లౌ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇలా వచ్చిందనమాట. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. కొంగు కూడా ఎక్సలెంట్గా ఉందండి శారీకి. ఇందా కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. కాస్ట్ ఎక్కువ పడ్డదండి. నేనైతే సిక్స్ ఫిఫ్టీకి విత్ స్టోన్ వర్క్ వచ్చి విత్ సిక్స్ ఫిఫ్టీతో అమ్ముతున్నాను. కానీ ఇవి సిక్స్ డబల్ సెవెన్ ఎంతో పడ్డది కాస్ట్ వచ్చేసి. కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది నాకైతే. సేమ్ ఇదే క్లాత్ ఇదే శారీనే అండి. ఇంకా దీనిపైన స్టోన్ వర్క్ కూడా వచ్చింది. నా దగ్గర ఉన్నాయి అవి. సిక్స్ ఫిఫ్టీతో విత్ ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఎవరికైనా పంపిస్తానండి. ప్రజెంట్ అయితే అన్నీ ఫోర్ తెచ్చింటే ఫోర్ అయిపోయినాయి. ఇంతకుముందు టెన్ తెచ్చింటే టెన్ అయిపోయినాయి. ప్రజెంట్ అయితే లేవు. ఒకవేళ కావాలి ఇలాంటివి స్టోన్ వర్క్ అంటే తెస్తాను, కంపల్సరీగా తెస్తాను. ఈ saree కూడా ఇంక అంతే ఇలాగే ఉంటుంది చూడండి. పైన వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది చూడండి. బ్లౌజ్కి ఎలా వస్తుందో అదే డిజైన్ వస్తుంది. saree అంతా ఇలా బుట్టి వస్తుంది, ఇలా వస్తుంది. సూపర్తో ఉంది saree అయితే. ఇదంతా వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ అనేది లేదనమాట. చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చండి. ఇందులోనే సేమ్ రెడ్ కలర్ తెప్పించాను చూడండి. ఇది వచ్చేసి పైన సెట్ బార్, సేమ్ అదే డిజైనే అండి. ఒకటే సెల్లర్ దగ్గర తీసుకున్నాను. saree అయితే సూపర్తో ఉంది. ఇక్కడ డిజైన్ వచ్చింది చూడండి, వీటిపైన సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ఇలా వస్తుంది అనమాట. శారీకి అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందాక చూపించింది సేమ్ అదే అండి. డిజైన్ వచ్చిందేమో అనుకున్నాను, సారీ, ఓపెన్ చేస్తే తెలుస్తుంది. అసలు ఈ శారీకి ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదండి. చాలా బాగుంది రెడ్ కలర్ కూడా. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చింది చూడండి. వన్ మీటర్ కంపల్సరీగా వన్ మీటర్ ఉందన్నమాట. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా చూడండి. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుంది చూడండి. చాలా బాగుంది కదా, యూనిక్గా ఉంది saree అయితే. ఇది ఇంకా బాగుందండి రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ ఎవరికైనా బాగా కనిపిస్తుంది కదా చూడండి. ఇలా కట్టుకుంటేనే మంచి లుక్ ఉంది.
ఇలా వేసుకోవచ్చు. saree అయితే సూపర్తో ఉంది చూడండి, చాలా బాగుంది. నచ్చితే మీకు తప్పకుండా తీసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుంది. కొంచెం అయితే కాస్ట్ పడ్డది, సిక్స్ డబల్ సెవెన్ ఎంతో పడ్డది నాకైతే. వీటి కాస్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన ఇస్తాను. కావాలనుకుంటే విత్ త్రూ అయినా వెళ్ళొచ్చు, లేదంటే నేను ఇలాంటివి తీసుకొచ్చి నా అమ్మండి సిక్స్ ఫిఫ్టీకే అంటే నేను తప్పకుండా తీసుకొస్తానండి. నేనైతే సిక్స్ ఫిఫ్టీకే అమ్ముతూ ఉన్నాను. ఇవి షాపులలో కూడా చాలా రేట్ ఎక్కువైనాయండి. హోల్సేల్ షాపులలో కూడా చాలా రేట్ ఎక్కువైనాయి. ఎందుకంటే వీటికి అంత బట్ డిమాండ్ ఉంది ఇప్పుడు శారీస్కి. ఈ శారీస్కి ఎక్కడ చూసినా ఇవే శారీసే కడుతున్నారు. మేము ముందు వేసుకొచ్చినప్పటికీ ఇప్పటికి కూడా కాస్ట్ పెరిగింది, ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ వస్తుంది అప్పటికి ఇప్పటికి. మళ్ళీ బయట సేమ్ అదే కాస్ట్కి అమ్మితే లాస్ అవుతాం. అట్లా చూడండి, కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. ఓన్లీ ట్వంటీ డేస్కే అలా డిఫరెంట్ పెరిగిందండి కాస్ట్ వచ్చేసి. saree డిమాండ్ అట్లా ఉందంట, ఎక్కడ చూసినా ఇవే కడుతున్నారు కాబట్టి అలా ఉందన్నారు. saree అయితే సూపర్తో ఉందండి, చాలా బాగుంది. మీకు ఇందులో ఏ ఏ saree నచ్చినా కూడా తప్పకుండా తీసుకోవచ్చండి. మరి నా వీడియో నచ్చింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఓకే మరి బాయ్, సీ you, Tata.